అమ్మవారి వైభవం నాలుగు రకాలుగా ఉన్నట్టే అమ్మవారి సౌందర్యం కూడా నాలుగు రకాలు రూపంలో నాలుగు రకాలు ఒకటి స్థూల సౌందర్యం అది మనం చూసే స్వరూపం ఆ స్వరూపం తలుచుకుంటే చాలు ఆనందం లభిస్తుంది అందుకే ధ్యానం చేస్తాం ఎర్రని కాంతులతో విశాలమైన నేత్రాలతో మందహాస వదనంతో నాలుగు చేతులతో నాలుగు ఆయుధాలు ధరించి ఆసనంపై కూర్చుని గోచరిస్తున్న కామాక్షి స్వరూపం స్థూల సౌందర్యం దీని వెనుక సూక్ష్మ సౌందర్యం తరువాత సూక్ష్మతర సౌందర్యం ఆ తరువాత సూక్ష్మ తమ సౌందర్యం అని మొత్తం నాలుగు రకాలు ఈ స్థూల సౌందర్య వర్ణనలో అమ్మవారి రూపాన్ని ధ్యానిస్తే మరొక అంతరార్థం కనిపిస్తోంది శంకర భగవత్పాదులు వారు సౌందర్య లహరిలో అమ్మవారి శిరస్సు మొదలుకుని పాదం వరకు వర్ణించారు ధ్యానించే ముందు అమ్మవారి స్వరూపం ఎలా వచ్చిందో తెలుసుకోవాలి బండాసురుడు ఈ ప్రపంచాన్ని క్షోభ పెడుతుంటే దేవతలందరూ వెళ్ళి పరమశివుణ్ణి ఆశ్రయించారట పరమశివుడు తన దృగగ్ని నుంచి ఒక అగ్నిహోత్రాన్ని రగిల్చి మీరు మీ శక్తులన్నింటినీ ఇందులో ఆహుతి వేయండి అన్నారు వెంటనే దేవతలు తమను తాము అందులో వేశారట అలా వేసేస్తే అప్పుడు అందులో నుండి పుట్టిందట అమ్మవారు అంటే దేవతలు తమ అహంకారాన్ని ఈశ్వరార్పణం చేశారు సర్వవ్యాపిని అయిన ఆ శక్తి అందులో నుంచి వచ్చిందట దేవతలందరికీ శక్తులు ఆ తల్లిలో ఉన్నాయట అంటే దేవతలందరూ ఇచ్చిన శరీరంతో అమ్మ వచ్చింది అని కాదు ఆ అమ్మ ఇచ్చిన శక్తితో దేవతలందరూ బ్రతుకుతున్నారు అది ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడు అమ్మ ఏకంగా చూస్తే కనపడింది అది ఎందులో నుంచి అంటే చిదగ్ని జ్ఞానాగ్నికుండా జ్ఞానాగ్ని మనలో జ్ఞానాగ్ని రగిలితే అందులో అహంకారం ఆహుతి అయితే అప్పుడు అమ్మ కనిపిస్తుంది